Hi friends, welcome to Varshith 937 vlogs అండి. ఈరోజు అయితే నేను మక్క గారెలు చేసుకున్నానండి. ఇవి స్వీట్ కార్న్ కావండి, మక్కేన్లు అంటారు, మక్క బుట్టలు అంటారు కదండి, అవి అండి. అవి ముందుగా అన్నీ ఒలిచేసి శుభ్రంగా చెరుక్కోవాలండి. దారాలు లాంటివి అందులో వస్తాయి కదండి, బూరు, అవన్నీ తీసేసి నీట్గా చెరిగి పెట్టుకోవాలి ఈ మక్క గారెలకి. తర్వాత అందులోకి కావలసినవి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అండి. ఇందులో వేయలేదు, నేను మిక్సీ పట్టేటప్పుడు వేసానండి. ఇందులో కావాల్సిన ఇవన్నీ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత వాటిని గారెల్లాగా చేసుకోవాలి. అందులో ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా అయితే చక్కెర కూడా వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇలా గారెల్లాగా చేసుకోవాలండి. ఇవి కొద్దిగా మందంగా ఒత్తుకుంటే ఇవి పొంగుతాయండి. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత ఒక లోపల ఉడికిన తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలండి. ఇవి వేడివేడిగా చాలా బాగుంటాయండి. ఇవి సీజన్లో దొరికే మక్క బుట్టలు కదండి, చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి తెలంగాణ స్పెషల్ మక్క గారెలండి. మీలో ఎంతమందికి ఈ మక్క గారెలు తెలుసో ఒక కమెంట్ చేయండి. ఇలా తడి బట్ట పైన నేను గారెలు వేసుకున్నానండి. అందులో అతుక్కోదు, ఈజీగా మనకు ఆయిల్లో వేయడానికి ఈజీగా వస్తుంది. అలా బట్ట పైన కొద్దిగా వాటర్ చిలకరిచ్చేసి అందులో వేసేసేయాలండి. ఇది ఆయిల్ చిత్తడం కానీ ఏమీ కాదండి, ఈజీగా ఎవరైనా వేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమీ ఉండదండి. మీలో ఎంతమందికి ఈ మక్క గారెలు ఇష్టమో ఒకసారి కమెంట్ చేయండి. మీలో ఎవరైనా చేసుకుంటారా ఇలాంటివి?